కులం చూడం మతం చూడం ప్రాంతం చూడం ప్రేమని చూస్తాం మీ మొహంలో సంతోషాన్ని చూస్తాం అన్న ఏకైక నాయకుడు ఉన్నాడు అంటే జగన్ జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు ఇలాగే పాదయాత్ర చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి వాణ్ణి హత్తుకొని నీ వెంట నేనున్నాను అని చెప్పారు ఆ తర్వాత నా తండ్రి నడిచిన బాటలో నేను ఇంకొక నాలుగు అడుగులు ముందు వేసి ప్రజల్ని హత్తుకొని వాళ్ళ కష్టం తెలుసుకున్నారు వాళ్ళ ఆకలి తెలుసుకున్నాడు తెలుసుకొని నవరత్నాలు అని చెప్పి సంక్షేక పథకాలు పెట్టి మీ కష్టాన్ని దూరం చేశాడు కాకపోతే అక్కలకు చెల్లమ్మకు అలాగే అందలకు తమ్ముళ్లకు నేను చేసే సాయం తొమ్మిది కాదు ఇంకా ఎక్కువ చేయాలని వారికి లోపల ఉంది కాకపోతే ఇవన్నీ చేసేస్తే ఈయన ఎక్కడ దగ్గరైపోతాడో ఎక్కడ ఎదిగిపోతాడు అని చెప్పి ఈ వ్యక్తిని ఎలా తొక్కాలి అని చెప్పి ప్రయత్నంలో ఉన్నారు ఆ వ్యక్తి మామూలుడు కాదు పదహారు నెలలు లోపల ఉన్నా కూడా ముఖంలో చిరునవ్వేత తప్ప ఎక్కడ బాధపడటం కాని ఫ్యామిలీ లేదు అని చిరాకు పట్టం కానీ ఎస్ ఇది నేను ఇక్కడ పెట్టుకున్నా నా ప్రజలు నన్ను నెత్తి మీద పెట్టుకుంటారని చెప్పి పాదయాత్ర చేసి దాదాపు మూడు సంవత్సరాలు పాదయాత్ర చేసిన తర్వాత ఆ తర్వాత పంతొమ్మిదిలో ఎలక్షన్ రాగానే నూట యాభై ఒక్క సీట్లు మీరు ఇచ్చారు అంటే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో మీరందరూ ఇచ్చారు మరి అదే నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఆ నమ్మకమే మీద ఉంది కాబట్టి దయచేసి రేపు మార్చా ఏప్రిల్ ఎలక్షన్ ఎప్పుడో ఎప్పుడెప్పుడా అనేది ఎదురు చూస్తున్నారు డెఫినెట్గా అలాగే ఇక మా రామన్న వచ్చా మాట్లాడా దారిలోనే టెక్కిలీలో చాలా మంది సోదరులు మా ఊరు నుంచి వెళ్ళాలి మీరు ఆగాల్సిందే అన్నారు ఊరు టక్కిలి నా పేరు ఆలి